ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మరి నెక్స్ట్ హెయిర్ ఫాల్. చాలా మందికి హెయిర్ ఫాల్, డాండ్రఫ్, ఇది దీని ద్వారా ఎంతో మంది బాధపడుతుంటారు ఈ రోజుల్లో. దానికి సంబంధించి మనకాడ వండర్ఫుల్గా, న్యాచురల్గా, ఏ కెమికల్ లేకుండా తయారు చేసిన వండర్ఫుల్ ప్రోడక్ట్ ఉన్నాయి. వాటిని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎక్సలెంట్ రిజల్ట్ చూసిన ప్రోడక్ట్ అనమాట. ఎంతోమంది లేడీస్ దగ్గర, ఎంతోమంది జెంట్స్ దగ్గర కూడా ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చిన ప్రోడక్ట్ దగ్గర ఉన్నాయి. అది వచ్చేసి మనకు బిఆర్ రిచ్ ఆయిల్. ఇది వచ్చేసి మనకు వనమూలికలతో తయారు చేయబడ్డ ఆయిల్ అనమాట. ఇలా ఏదైనా బయట కోకోనట్ అనేది కలవదు. దీంట్లో వచ్చేసి అడవి చెట్ల మూలికలతో తయారు చేయబడ్డ ఆయిల్ ఇది. దాంతోపాటు మనకు కేశం ఆయిల్ అండి. ఇది కూడా మూలికలతో తయారు చేయబడ్డ ఆయిల్. ఈ కాంబినేషన్లో వాడాలి మనం. హెయిర్ ఫాల్ అనేది ఉండదు. డాండ్రఫ్ కూడా ఉన్న వాళ్ళకి కూడా డాండ్రఫ్ తగ్గిపోతుంది. నెక్స్ట్ ఇది అలోవెరా షాంపూ. ఏ కెమికల్ లేకుండా న్యాచురల్గా తయారు చేయబడ్డ షాంపూ అండి. ఇది కూడా మన DAYJOY కంపెనీ వారిదే. ఈ ప్రోడక్ట్స్ కాంబినేషన్లో వాడిన వారికి ఎక్సలెంట్ రిజల్ట్ ఉందండి. ఇది వచ్చేసి మనం నైటు పడుకునేటప్పుడు ఇది హెయిర్కి కొంచెం గరం చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత ఇది వచ్చేసి మనం మార్నింగ్ స్నానం దీంతో చేసి తర్వాత ఈ ఆయిల్ అనేది మన హెయిర్కి అప్లై చేసుకోవడం వల్ల ఎక్సలెంట్ గ్రోతింగ్ అనేది జరుగుతుంది. దాంతోపాటు హెయిర్ ఫాల్స్ అనేవి ఆగిపోతుందండి. ఎక్సలెంట్ ప్రోడక్ట్ అండి. కాబట్టి అందరూ వాడండి.